నిన్నటి దినం రాజ్యసభలో రాహుల్ గాంధీ గారు ఎం తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ గారు చేసిన వీధి కళాకారుడు మాదిరిగా వ్యవహరించి వ్యంగ్యంగా ప్రవర్తించడం, ఉపరాష్ట్రపతిపై, గౌరవమైన పదవిలో ఉన్న ఉపరాష్ట్రపతిపై ఈ విధంగా వ్యంగ్యంగా ప్రవర్తించడం చాలా దారుణం. దీన్ని బీజేపీ ఖండిస్తూ ఉంది. రాహుల్ గాంధీ ఖచ్చితంగా భారత జాతికి అంతటి కూడా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ గారిని చేసిన వ్యంగ్యమైన పదాలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి! వర్ధిల్లాలి ర- ర- నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
ఆదినారాయణ రెడ్డి గారి నాయకత్వం! ఆదినారాయణ రెడ్డి గారి నాయకత్వం!